ఒకసారి పార్వతీదేవి శివుడితో, స్వామి, మీరు కష్టాల్లో ఉన్న వారికి ఇంకా ఎక్కువ కష్టాలు ఇస్తారు, అలాగే సుఖాలలో ఉన్న వారికి ఇంకా ఎక్కువ సుఖాలను ఎందుకు ఇస్తారు? ఇది ఏమైనా న్యాయంగా ఉందా స్వామి అని అడుగుతుంది. అది వినగానే శివుడు నవ్వుతూ, ఈ మాత్రం నీకు తెలియదా పార్వతి అని, నీ ప్రశ్నకు జవాబు చెప్పడమే కాదు, ఎందుకు ఇలా చేస్తానో చూపిస్తాను పదా, వారు నివసించే చోటుకు వెళ్లి నీకు చెబుతాను అని భూలోకానికి వెళ్తారు. శివ పార్వతులు ఇద్దరు అలా భూమి మీద తిరుగుతూ తిరుగుతూ ఒక గ్రామానికి వెళ్తారు. పార్వతీదేవి చాలా అలసిపోయి ఉంటుంది. దేవి, మనం ఈ రోజు ఇక్కడే విశ్రమిద్దాము, నేను వంటకి కావలసిన వస్తువులు తీసుకొని వస్తాను, నువ్వు వెళ్ళి వంట చేయడానికి 3 ఇటుకలను తీసుకొని రా అని చెప్పి వెళ్ళిపోతాడు. పార్వతీదేవి అప్పటికే అలసిపోయి ఉంటుంది. ఆమె నడుస్తూ నడుస్తూ ఎదురుగా ఒక అందమైన ఇల్లు కనబడుతుంది. ఆమె దానిని చూసి కూడా దానిని పట్టించుకోకుండా ఆమె దారిలో వెళుతుండగా అలా కొంచెం ముందు పాడుబడిన ఇల్లు కనబడుతుంది. ఆమె ఆ ఇంటి నుండి 3 ఇటుకలను తీసుకుని వెనక్కి వచ్చేస్తుంది. శివుడు ఎక్కడికి వెళ్లకుండా అక్కడే కూర్చొని పార్వతీ కోసం ఎదురు